హాయ్ ఫ్రెండ్స్, ఇదండి మనం చేసేటువంటి కిచెన్ షెడ్ అనమాట. ప్రస్తుతం మనం ఇక పైపులు ఎక్కిచ్చేసాం, పైకి పైపులు వేసాం చూసారా. అంటే మనం వెల్డింగ్ సెక్షన్ పెట్టలేదు. ఎప్పుడైనా ఒకవేళ మనం తీసేసుకోవాలి అనుకుంటే కనుక కట్టు వైర్ సెక్షన్ అనమాట. ఇది కట్టు వైర్తో వేసాము. కట్టు వైర్తో మంచి బాగా అలా చుట్టేసి చేసాము. ఒక రేకు వేసి ప్లాన్ చేసాం అనమాట. చూసారు కదా ఎలా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం రేకేస్తాం అనమాట. ఇలాగా ఒక 20 రేకులు ఉన్నాయి. ఇలా రేకు మీద రేకు ఎక్కింది. 8 అడుగుల రేకులు ఇవి. ఎందుకంటే 8 అడుగుల రేకులు తీసుకున్నాం, 10 అడుగులు తీసుకోలేదు. 8 అడుగుల రేకులు అయితే కరెక్ట్గా మనకి ఇలా హైటు సరిపోతుంది అనమాట. చూసారా చట్టం ఎంత నీట్గా వచ్చిందో. మనం తక్కువ బడ్జెట్తో ఇలా కిచెన్ సెట్ చేసుకోవటానికే మనం ఇది ప్లాన్ చేస్తున్నాం అనమాట. చూసారా ఇది ఈ పక్క ఎలా వస్తుందో నీట్గా, ఇది ఇలా వస్తుంది. వర్షం కొరకుండా నీట్గా వస్తుంది. అలాగే రేకు మీద రేకు మనం ఎక్కించామంటే అలా సరిపోద్ది అనమాట. మనకి ఇలా మొత్తం ఇదంతా రేకు వస్తుంది, ఇదంతా రేకు వచ్చేస్తుంది. ఇప్పుడు అదే వర్క్ చేయాలి. కింద అయితే మనం చెప్పాను కదా ముందు పార్ట్లో కాంక్రీట్ పోసాం. ఈ కాంక్రీట్ పోసి మనం స్టాండర్డ్ చేసాం. ఇవి ఇక కథలు చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి. లోపల కూడా కాంక్రీట్ పోసాం, చాలా నీట్గా వస్తుంది మీకు. ఇప్పుడు చూస్తాను చూడండి వ్యూ మొత్తం చక్కగా నీట్గా అలా కనిపిస్తుంది అనమాట. బిల్డింగ్కి ఫ్రంట్ ఆఫ్ సారీ బ్యాక్ ఇది ఇలా వస్తుంది అనమాట. మొత్తం 8 స్తంభాలు. ఓకేనా. మరలా రేక్ వేసిన తర్వాత మీకు బిట్టు మరలా యాడ్ చేసి పెడతాను. ఓకే అండి, thank you. Hi అండి, నేను ఇందాక ఒక బిట్టు యాడ్ చేశాను. ఇప్పుడు చూపిస్తున్న ఈ షెడ్ మన కిచెన్ షెడ్డు తర్వాత అంటే బ్యాక్ సైడ్ అనమాట. ఇది మన ఇంటికి బ్యాక్ సైడ్, కిచెన్కి మనకి డైనింగ్కి ఇవన్నిటికి కూడా క్లియర్గా ఉంటుందని చెప్పి, నీట్గా ఉంటుంది కదా అని చెప్పి మనం ఈ షెడ్డు తక్కువ బడ్జెట్లో ఎలా చేసుకోవాలనేది మనం ఈ వీడియో చేస్తున్నాం. మరి ఫస్ట్ పార్ట్ కూడా మీరు చూసే ఉంటారు ఎలా స్టార్ట్ చేసాం అనేది. ఫస్ట్ పార్ట్ కూడా చూడండి. ఇది సెకండ్ పార్ట్. ఇప్పుడు మనం రేకు పైకి ఎక్కిచ్చేసాం.
ఫస్ట్ పార్ట్లో మీకు అంతవరకు కింద కాంక్రీట్ వేయటం, పైపులు వేయటం ఇవన్నీ చూపించాం. ఇప్పుడు చూసారా షెడ్. ఇది సైజు వచ్చేసి మీకు ఇలా ఇలా ఇది అడ్డం అనమాట. ఇది 15 అడుగులు వచ్చింది, అంటే 15 ఫీట్స్, 15 ఫీట్స్ అనమాట. ఇప్పుడు పొడవు ఇలా, ఇది పొడవు అనమాట. ఇది ఇల్లు ఎంత పొడవు ఉందో అంత పొడవు వేసాం. 25 ఫీట్స్ వచ్చింది, 25 ఫీట్స్ అనమాట. 25 అడుగులు, 25 అడుగులు. ఇది కరెక్ట్గా కింద చూసారు కదా, ఇదంతా కూడా మరలా సప్టా చేసుకుంటాం మనం, నీట్గాని సప్టా చేసుకుంటాం. ఒకసారి నేను అవుట్ సైడ్కి వెళ్ళి చూపిస్తాను. చాలా నీట్గా వచ్చింది. మనకి 30 రేకులు పట్టినాయి, 30 రేకులు పట్టినాయి. పైపులు అయితే మనకి పొడవు 25 ఫీట్స్, అడ్డం 15 ఫీట్స్ వచ్చింది. ఇలా మనకి చూస్తే ఇదిగో సూరు చూసారా, కరెక్ట్గా వచ్చింది. సూరు కూడా చాలా బాగా వచ్చింది. వర్షం పట్టడానికి ఏమీ ఇది లేదు. వెనుకుంటా చూసారా హౌస్కి కరెక్ట్గా మీకు షో ఎలా అవుతుందో చూసారా. ఇదనమాట మనకి ఈ చుట్టూరు. ఇప్పుడు మనం గోడ కట్టుకున్నా పర్వాలేదు, మెస్ కట్టుకున్నా పర్వాలేదు, అందాకని వర్క్ అయితే నడిచిపోతుంది. అర్థమవుతుందండి, వర్క్ అయితే నడిచిపోద్ది. చాలా నీట్గా వచ్చింది, తక్కువ బడ్జెట్. దీనికి ఎంత ఖర్చు అయింది అనేది నేను ఒకసారి మీకు లెక్కలు చెప్తాను. మీరు కూడా ఎప్పుడైనా మనకి షెడ్ వేసుకోవాలంటే భయపడవలసిన అవసరం లేదు. ఓన్గా మనం చేసేసుకోవచ్చు. చూసారు కరెక్ట్గా వచ్చింది షెడ్, ఎలా వచ్చింది, నీట్గా వచ్చిందనమాట. ఎక్కడ కూడా తేడా లేదు. మనకైన ఖర్చు ఏమిటంటే ఈ పైపులు ఉన్నాయి కదా, ఈ పైపులు మనకి 2 బస్తాలు సిమెంట్ పట్టింది. అంటే కింద కాంక్రీట్ పోయటానికి, నెక్స్ట్ ఈ పైప్ అంతా కూడా మనం కాంక్రీట్తో కలిపి మనం కూరామన్నమాట. ఇలా లోపల స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పి కూరాం. దాని గురించి 2 బస్తాలు పట్టింది, 8 పైపులు, ఈ 2 బస్తాలు సిమెంటు, మనకి కొంచెం కంకర, ఇవన్నీ కలిపి మనకు ఒక 5000 అయింది ఇలా కింద సెట్టింగ్కి. తర్వాత పైపులు ఇవి చూసారు కదా, ఈ పైపులు మనకి అంగుళన్నర పైపులు, పలక పైపులు అనమాట ఇవి. ఈ పలక పైపులు, ఈ పలక పైపులకి ఈ పొడవు అంటే 20 అడుగులు పైపు వస్తుంది మనకి. మనకి 25 అడుగులు కదా. ఇప్పుడు 8 పైపులు తీసుకున్నాను మొత్తం. 20 అడుగులు పైపులు 8 పైపులు తీసుకున్నాను. 4 పైపులు 5 అడుగులు కట్ చేసి మనకి 20 అడుగుల పైపుకి మనం ఇలాగా వెల్డింగ్ చేయించాం, పొడవు అనమాట. ఇక్కడ వెల్డింగ్ చేయించాం. ఇది 5 అడుగులు, ఓకే, ఇది 5 అడుగులు, తర్వాత ఇదేమో 20 అడుగులు, 20 ఫీట్స్. ఇది మొత్తం టోటల్ 25 ఫీట్స్ అయిందనమాట. అంటే 8 పైపులకి మనం 4 పైపులు కట్ చేసి ఇంకొక 4 పైపులకి యాడ్ చేసామన్నమాట. మనం వెల్డింగ్ చేయించాం. వెల్డింగ్ చేపిస్తే కరెక్ట్గా 4 పైపులు పొడవు వచ్చినాయి మనకి, 4 పైపులు ఏమో అడ్డం వచ్చాయి. తర్వాత మనం ఈ పైపులు జాయింట్లు ఉన్నాయి చూసారా, ఇవి మనం వెల్డింగ్ చేయించలేదు. ఎప్పుడైనా మనం తీసేసుకోవాలనుకుంటే ఇబ్బంది ఉండదు. కట్టు వైర్ వేసాం, బాగా టైట్గా కట్టు వైర్ వేసి మనం కట్టేసాము. అదొకటి. తర్వాత ఈ పైపుల మీద మనం యూ షేప్లో మనకి క్లాంపులు తయారు చేయించాం. క్లాంపులు తయారు చేయించాం అనమాట. 2 అంగుళాలు బద్దెలు, 2 అంగుళాలు బద్దెలు ఉంటాయి కదా, అవి చూసారు కదా. ఈ బద్దెలు ఏం చేసామంటే యూ టైప్లో మనం బెండ్ చేపించి కింద ఒక రాడ్ వెల్డింగ్ చేపించాం. అంటే పైపులోకి పెట్టడానికి నిలువుటి రాడ్డు ఒకటి, ఒక అడుగు రాడ్డు ఇక్కడ వరకు ఉంటుంది మీకు రాడ్డు. అది అటు ఇటు తిరిగిపోకుండా మనకి ఇక్కడ వరకు రాడ్డు పెట్టాం. ఓకే, అందుకు వాటికేమో ఒక 1500 రూపాయలు అయినాయి. 1500 రూపాయలు అయినాయి. ఈ పైపులకి రేకులకి మనకు ఒక 20,000 అయినాయి మొత్తం ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ తోటి సహా. రేకులకి నెక్స్ట్ పైపులకి. ఓకే, వీటికి స్పెషల్గా మనం ఇక్కడికి వేసుకొచ్చినందుకు ఆటో ఛార్జీ మొత్తం అంతా 20,000 అయినాయి. అంటే ఇక్కడికి ఎంత అయినాయి? పైపులకి 5,000, ఈ రేకులకి ఈ పైపులకి ఒక 20,000, తర్వాత క్లాంపులకి ఒక 1,500, టోటల్ ఎంత అయినాయి? 26,500 అయింది ఇప్పటికి. 26,500 అయితే మనకి ఎక్స్ట్రా ఛార్జెస్ కొద్దిగా చిల్లర చిల్లరగా ఖర్చు అయితే ఏమన్నా ఒక 2,000 ఎక్స్ట్రా అవుతుంది. ఇప్పుడు మనం మెస్ కట్టుకుంటాం, చుట్టూరు మెస్ పెడతాం. తర్వాత సపటా చేసుకోవటానికి కొంచెం ఇంకొక 2 బస్తాలు 3 బస్తాలు సిమెంట్ అవుతుంది. మొత్తం మీద టోటల్ మీకు 30,000లో 30,000 రూపాయల్లో మనకి ఇటువంటి షెడ్డు 25 ఫీటు పొడవు, 15 ఫీటు వెడల్పు మనకి ఇటువంటి షెడ్డు తయారవుద్ది. ఓకే అండి, ఇటువంటి షెడ్డు తయారవుద్ది ఒక 30,000. ఇందులో కూలివారు లేరు, మ్యాసన్స్ లేరు, అంతా ఓన్గా చేసుకున్నాం. మనం ఓన్గా చేసుకున్నాం కాబట్టి ఇలా తక్కువలో మనకి ఇది రెడీ అయిందనమాట. ఇప్పుడు కింద వరకు కూడా సపటా వరకు కూడా మనమే చేసుకుంటాం. కనుక లేదంటే ఒకవేళ మేస్త్రులు తర్వాత కూలి వాళ్ళు కూలి ఖర్చులు ఇవన్నీ లెక్క చేసుకుంటే ఏమన్నా ఇంకొక 10,000 పైనే అవ్వచ్చు.
టోటల్ ఒక 40,000 అవ్వచ్చు మీకు. 40-45,000 లోపు అవుతుంది ఒకవేళ ఎక్స్ట్రా మనుషుల్ని పెట్టుకుంటే. అది మనుషుల్ని పెట్టకుండా మనమే చేసుకుంటే కనుక ఇలా 30,000, తర్వాత ఇంకొక ప్లస్ ఎక్స్ట్రా కింద వర్క్ అంతా చేసుకుంటే కనుక ఒక 5,000, 35,000లో మనకి ఈ షెడ్డు ఇలా రెడీ అవుతుంది. మనకి ఇది కిచెన్ వస్తుంది, తర్వాత సగం వంతు పైగా హాల్ కింద పెట్టుకుని మనము డైనింగ్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇందులోనే సింక్ పెట్టుకోవచ్చు. ఈ మూలని వాటర్ పైప్ ఉంది ఆల్రెడీ, ఇక్కడ మోటార్ సిస్టమ్ ఉంది, సింక్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ డైనింగ్ వేసుకోవచ్చు, ఇదంతా కూడా. అక్కడేమో కిచెన్ సెటప్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇదండి మన షెడ్డు నిర్మాణం. తక్కువ బడ్జెట్లో మనం ఈ విధంగా షెడ్ చేసాము. కనుక మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని మనం అప్లోడ్ చేస్తాం. ఇంకా కొన్ని వ్లాగ్స్ కూడా ఉంటున్నాయి, వ్లాగ్స్ కూడా పెడతాం. ఇది మా నాన్నగారు వాళ్ళు వేసిన షెడ్. ఇది ఇప్పుడు తీసేసి ఇక్కడ క్లియర్ చేసేస్తాం అనమాట, ఓపెన్ ప్లేస్గా చేసేస్తాం. ఎందుకంటే ఇది రెడీ అయింది కాబట్టి ఇది తీసేస్తాం. మొన్నటి వరకు వీళ్ళు ఈ చిన్న షెడ్లోనే కుకింగ్ అయ్యి చేసుకునేవారు. అంటే గ్యాస్ ఉంది, పుల్లల మీద వంట చేస్తే కనుక నీళ్లు కాసుకున్న, పశువులకి ఉలవలు కాసిన ఇదంతా కూడా ఈ ఇందులో చేసేవారు అనమాట. అందుకే ఇప్పుడు ఇది తీసేస్తాం. ఇప్పుడు ఇదే మనకి స్టాండర్డ్. ఓకే అండి, ఇదండి వీడియో. మేడం గారు చూస్తున్నారు. Hello, hi hi, okay bye.
Hi. Hi hi అండి. అందరికీ నమస్తే. బాగున్నారా?
బాగున్నారు. ఓకే, పని చేసాం ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే భోజనం చేసాం మేము.
మేము పొద్దునుంచి పని చేసి అలసిపోయాము. జస్ట్ ఇప్పుడే లంచ్ తిన్నాం. ఇప్పుడు సమయం 2 అవుతుంది.
ఎందుకంటే ఈ పై రేకంతా అయిపోవాలని చెప్పి ఖచ్చితంగా ఈరోజు ఈ వర్క్ ఫినిష్ చేయాలని చెప్పి మనం టాప్ రేక్ అయ్యే వరకు భోజనం చేయలేదు.
అవునండి. అవును.
భోజనం చేసాము, చాలా బాగా వచ్చిందండి. అసలు స్టాండర్డ్ అంటే మామూలుగా కాదు. మీకు ఇలా కొట్టినా కూడా చూసారా అసలు కదలట్లేదు. మీకు పైపు చాలా స్ట్రాంగ్ ఉంది, పిల్లర్లా వచ్చేసింది, చాలా బాగా వచ్చింది నీట్గా వర్క్. ఓకే అండి, మరి thank you so much for watching. Subscribe చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు మనం అందిస్తాం. Thank you so much అండి. Thank you so much.